హాయ్ ఫ్రెండ్స్, మీ బాలరెడ్డి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక రైతు పొలంలో మనం వానపాములను ఎలా గుర్తించాలో అనే విషయం గురించి వివరించడం జరిగింది. ఈ వానపాములు అనేది మనకు భూమిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ భూమిలో మనం ఎక్కువగా కెమికల్ వాడడం వల్ల ఈ వానపాములు అనేటివి తగ్గిపోతుంటాయి. అందువల్ల మనం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం వ్యవసాయం చేసినట్లయితే ఈ వానపాములను బాగా గుర్తించవచ్చు. ఈ వానపాములు అనేది రైతు నేస్తాలంటారు. ఇవి మన పొలంలో కానీ అధిక సంఖ్యలో కానీ ఉన్నట్లయితే మనకు పొలంలో అన్ని రకాల పోషకాలు అనేది మనకు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ఈ వానపాములు మనకు భూమిలో ఎక్కువగా అభివృద్ధి చెందాలంటే మనం ఎటువంటి రసాయన కెమికల్ అనేది భూమిలో వేయకూడదు. రైతులు అధిక దిగుబడి కోసం ఎక్కువ కెమికల్ ఉపయోగించినట్లయితే అధిక దిగుబడులు వస్తుంటాయని ఒక మూఢనమ్మకం అది. మనకు మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ భూమిలోనే లభిస్తాయి. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం ఫిజికల్గా అందించాలి. ఈ మనం అందించేటువంటి ఫైవ్ పర్సెంట్ని అది మర్చిపోయి రైతులు బస్తాలు బస్తాలు అనేది ఈ యూరియా, డిఏపి అనేది ఎక్కువగా వాడుతుంటారు. కానీ చాలా వరకు మనకు మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా మనకు న్యూట్రియన్స్ కానీ అన్నీ యాభై తొమ్మిది రకాల అవసరం వస్తాయి. ఇవి మొత్తం మనకు భూమిలోనే లభిస్తాయి అనే విషయాన్ని కొంచెం గమనించుకోవాలి రైతులందరూ. మనం ఈ విధంగా మనకు ఉన్నటువంటి భూమిలో ఈ వానపాములను మనం ఎక్కువ ఎంత మోతాదులో ఉన్నాయనేది గుర్తించాలనుకున్నట్లయితే మనం ఒక అడుగు అంటూ అడుగు తీసుకోవాలి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మన పొలంలో ఒక అడుగు ఇంటూ అడుగులో మినిమం ఒక వన్ ఇంచు నుంచి ఒక త్రీ ఇంచు వరకు మనం భూమిని ఈ విధంగా తవ్వినట్లయితే మనం భూమిలో గుర్తించవచ్చు. మనకు ముఖ్యంగా మినిమం ఐదు నుంచి పది లోపల కానీ మనకు అడుగులో ఉన్నట్లయితే అది మంచి పోషకాలు అందించేటువంటి భూమి అని మనం గుర్తించవచ్చు. ఈ విధంగా వానపాములు మన పొలంలో మనం ఎక్కువగా ఉన్నట్లయితే ఈ వర్షపు నీరు నీరు అనేది భూమిలో ఇంకడానికి బాగా అనువుగా ఉంటుంది. ఈ వానపాములు కిందికి పైకి పది అడుగుల వరకు ఇవి హోల్ చేస్తుంటాయి. కింద నుంచి పైకి, పైనుంచి కిందికి తిరుగుతుంటాయి. ఈ భూమి లోపల ఉన్నటువంటి పోషక విలువలను అవి పైకి భూమి పైకి చేరుస్తుంటాయి. ఈ పై ఈ విధంగా వానపాములు అనేది మనకు భూమి పైన విసర్జించినట్లయితే మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషక విలువలు ఆ మొక్క అనేది వేర్ల సహాయంతో మొక్క బతకడానికి ఉపయోగపడుతుంది.
మనకు కావాల్సినటువంటి అన్ని పోషకాలు కూడా భూమి పైనుంచి మూడించుల వరకే ఉంటాయి. అంతకు మించి లోపల అనేటువంటి ఎటువంటి పోషకాలు అనేవి లభించవు. ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పోషక విలువలను మనం కాపాడుకోవాలంటే మనం రైతులందరూ కూడా సామూహికంగా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబించినట్లయితే మనం అధిక సంఖ్యలో దిగుబడి తీసుకోవచ్చు. మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని మనం తీసుకోవచ్చు. రైతులు ఎక్కువగా ఈ కెమికల్స్ అనేది వాడడం వల్ల రాంగ రాంగ అంటే భూమి నెక్స్ట్ తరాల వారికి అది నిస్సారమైపోతుంది. ఆ విధంగా.